Battery slow. Good morning friends. చూడండి మా చెట్లు ఎలా ఉన్నాయో. చెట్లకు వాటర్ వేద్దాం. చూసారా, ఇది మా మందారం పువ్వు చెట్టు. మా మందారం పువ్వు చెట్టుకు లైక్ చేయండి ఒకటి. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఇది మా ఎల్లో అండ్ రెడ్ చామంతి. చూడు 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 రాజా చూడు. ఇది లిల్లీ మందారం అన్నారు, మనకు తెలియదు, కానీ ఇది బాగానే వస్తాయి మొగ్గలు ఎప్పుడైనా. చూడు చిన్న చిన్నగా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. వాటర్ వేస్తున్నా. పొద్దు పొద్దున్నే లేచి వాటర్ వేస్తూ ఉంటే మనం చెట్న మనం పెట్టిన చెట్లకి పువ్వులు కాసి అవి తెంపుకుంటున్నప్పుడు ఉంటుంది హ్యాపీనెస్, మామూలుగా కాదు. ఇట్లా చెట్టు పైనుంచి వాటర్ వేయాలి లైట్గా, ఎందుకంటే ఆకుల పైన ఏమన్నా పురుగులు గిట్లా ఉంటే వెళ్ళిపోతాయి.
ఇది పైనాపిల్ చెట్టు. ఇది ఇది పైనాపిల్ చెట్టు. పైనాపిల్ చెట్టు కూడా వస్తుంది. మనం పైనాపిల్ చెట్టు కూడా పెట్టినాం. పక్కపొంటి కొత్తిమీర వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్ని చెట్లు చూపిస్తా. నేను పెట్టిన రెండు మూడు నాలుగు చెట్లు ఉన్నాయి మొత్తం. అవి ఎంత గ్రోత్గా ఉన్నాయో చూడండి. ఇది పింక్ రోజ్. ఇవి ఆల్రెడీ చెట్లు చనిపోయినాయి. చనిపోయిన వాటిని నేను బతికిచ్చాను. ఇంకొక చెట్టు చూపిస్తా మీకు లాస్ట్ మూమెంట్లో. ఇట్లా ఆకుల పైన పోస్తూ ఉంటే ఏమైనా పురుగులు కానీ చీమలు కానీ ఉంటే వెళ్ళిపోతాయి, పడిపోద్ది. ఆకులు కూడా చెట్టు కూడా ఫ్రెష్గా అవుతుంది, బాగుంటుంది. ఎప్పుడైనా స్లోగా పోయాలి, ఒకేసారి వాటర్ని గబేల్మని పడేయొద్దు. ఇది చామంతి. చూశారు కదా మా చామంతి ఎలా ఉందో, బాగున్నాయా? బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిజీగా ఉన్నారా ఏంది? ఇక్కడ మనం ఆనుకొని కూర్చుంటే చీమలు ఎక్కేసినాయి మొత్తం. ఇక ఇది ఇంకో మందారం. ఇది ఇంకా విడుచుకోవడానికి టైం పట్టుద్ది, అంటే ఎండ కావాలి ఇంకా దీనికి. చిన్న చిన్న మందారంలు ఎలా వస్తున్నాయి చూడు. మీరు అడగాలి కానీ డైలీ ఇక్కడ చెట్ల కాడ లైవ్ చేస్తా. చూడండి, ఇది మొగ్గ, ఇక్కడ మొగ్గ, ఇక్కడ మొగ్గ, అక్కడ మొగ్గ. ఇది చాలా బాగుంటుంది ఫ్లవరు. ఓకేనా? ఇది వైట్ చామంతి పెట్టాను, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. చామంతికి ఎక్కువ వాటర్ ఉండకూడదు. ఇక్కడ చిగురు వస్తుంది చూడండి, వాటర్ తోటి ఎలా పోతుందో లోపలికి. ఇది rose, yellow rose, yellow and pink కలర్లో ఉంటుంది రోసు. చాలా బాగుంటుంది ఇదైతే. ఫుల్ పెద్దగా వస్తుంది, చాలా పెద్దగా వస్తుంది ఇది, తెలుసా? ఇది ఇంకో డిఫరెంట్ కలర్ రోజ్. మనం ఆకుల పైన ఇలా వేస్తూ ఉండాలి ఎప్పుడే కానీ వాటర్. పురుగులున్నా ఏమున్నా వెళ్ళిపోతాయి. ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి చూడు, ఇక్కడ వస్తున్నాయి చిగుర్లు. నేను కొన్ని రోజులు ఊర్లో లేకుండా లేను, దానివల్ల ఈ చెట్లను చూసుకోవడానికి ఎవరు లేరు. అందుకని ఈ చెట్లు మొత్తం చనిపోయినాయి. మళ్ళీ వాటికి ఫెర్టిలైజరు, ఎరువులు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను కల్పించిన. నిన్ననే బనానా ఫెర్టిలైజర్ ఇచ్చా, బనానా అండ్ బెల్లం, అవి రెండు అవి రెండు ఇచ్చిన.
సో అందుకని మంచిగా మళ్ళీ చిగుర్లు పట్టేసినాయి. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను చూడండి, ఎల్లిపాయలు, వెల్లుల్లి అంటారు కదా, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ. నేచర్ లవర్స్ అయితే నేచర్ లవర్స్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేచర్ లవర్ కాకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. ప్రకృతిని ప్రేమించే ప్రియులు ఎవరైనా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. అట్లనే దీన్ని వామ్ చెట్టు అంటారు దీన్ని. ఇది వామ్ చెట్టు. ఇక్కడ నేరేడు చెట్టు వస్తుంది. నేరేడు చెట్టు చూసారా ఎంత చిగురుగా ఉందో నేరేడు చెట్టు, బాగుంది కదా. చూసారా పక్క పొంటి డ్రాగన్ ఫ్రూట్స్ పైకి లేకొస్తుంది. ఇదేమో దాన్ని ఏమంటారు మనం, తులసి చెట్టు. ఈ చెట్టు చూడండి, మొత్తం చనిపోయినుండి చెట్టు. దీనికి డైలీ ఎరువులు ఇచ్చి అన్ని ఫెర్టిలైజర్స్ అవన్నీ క్రమం తప్పకుండా ఇచ్చిన దానివల్ల చూడండి చిగుర్లు ఎలా వచ్చినాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. చనిపోతున్న చెట్టును మనం బతికిస్తే ఆ ఆనందమే వేరు. అది అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది, నేచర్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి తెలుస్తుంది. మామూలుగా చెప్పే వాళ్ళకి ఏం అర్థం కాదు, చూసే వాళ్ళకి. చనిపోతున్న చెట్టుని తిరిగి బతికిస్తే ఆ ఫీల్ వేరు తెలుసా. ఇదిగోండి ఇక్కడ దీన్ని ఏమంటారు మనం, పుదీనా అండ్ కొత్తిమీర దీంట్లో వేశాను. ఇందులో కూడా పుదీనా వస్తుంది, వచ్చింది ఆల్రెడీ, ముద్దు ముద్దుగా ఉంది చిన్నగా, ఇప్పుడే లేస్తుంది అది. ఇదంతా స్ప్రెడ్ అవుతుంది మనకి. ఇక్కడ ఒకటి చూసారా, ఇది ఇదేంటో చెప్పుకోండి చూద్దాం. ఈ ఈ మొక్క ఏందో చెప్తే చూద్దాం, మీకు ఏదైనా తెలిస్తే. ఎటు పోయింది ఇది? ఇటు ఇక్కడ ఉంది. ఇది పెద్ద అయినాక మీకు చూపిస్తాను నేను, ఓకేనా? కాకపోతే మీరు ఏందో చెప్పుకోండి, గెస్ చేయండి చూద్దాం. ఇంకొక చెట్టు ఉంది మన దగ్గర, మల్లె చెట్టు. ఈ దగ్గర మా దగ్గర పావురాలు వస్తాయి ఎప్పుడు చూసినా. పావురాలకు నేను గూడు కూడా పెట్టాను. సారీ మధ్యలో ఏమనుకోకండి, డిస్టర్బెన్స్, ఫోన్ వచ్చినండి. ఇక్కడ చూడండి ఆ పావురాలు ఎలా కొట్లాడుకుంటున్నాయో మీకు చూపిస్తా. See this, నేను డైలీ ఇట్లా బియ్యం వేస్తా పైన. ఆ బియ్యం వేసినప్పుడు వస్తాయి. అగో గీచులాడుతున్నాయి, గీచులాడుతున్నాయి. కొట్టుకుంటున్నాయి చూడు ఒకదానొకటి ఒకటి. ఎంత ముద్దు ముద్దుగా ఒకటి డైలీ వస్తాయి నా దగ్గరికి. అగో అది రానివ్వట్లేదు దగ్గరికి. దీన్ని తింటే అక్కడ నేను చాలా వేసిన బియ్యము తినచ్చు కదా, దాన్ని ఎందుకు పొడవడము? దాని చేతనైనంత కాడిగా అది తినొచ్చు కదా. చాలా వస్తాయి ఇంకా ఎప్పుడే కానీ. ఈరోజు రెండే ఉన్నాయి, పండగ కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టున్నాయి అన్నీ. పొంగల్ కదా అందుకని హ్యాపీ పొంగల్ అనుకుంటా వెళ్ళినట్టున్నాయి. దాన్ని బెదిరిస్తుంది వెళ్ళి, దీనికి ఏదో సరిపోనట్టు, దీనికి ఏదో సరిపోనట్టు దాన్ని వెళ్ళి బెదిరిస్తుంది. చూసారా ఎలా తింటున్నాయో? మనము అప్పుడప్పుడు పక్షులకు కానీ ఇట్లా చెట్లు కానీ పెంచుతూ ఉంటే ఆ ఫీల్ వేరుంటుంది. పక్షులకు మాత్రం కంపల్సరీ ఎంతో కొంత దాన వేయాలి, మంచిది, మనకు కూడా మేలు జరుగుతుంది పక్షులకు దానేస్తే, తెలుసా? ఎంతో గుప్పెడు బియ్యమేగా వేస్తే ఏమన్నా అవి సంచులు సంచులు తింటాయా? ఏ దాన్ని పొడవకే, ఎందుకు పొడుస్తున్నావు నువ్వు? తినొచ్చు కదా నీది నువ్వు. నాకైతే ఇట్లా పక్షులకి వేయడం మాత్రం ఇష్టం. మీలో ఎవరికైనా ఇష్టమా లేదా? ఓ అదొకటి వెళ్ళిపోయింది, దాన్ని చూసి ఇది వెళ్ళిపోతుంది. కనబడతలేదా? అవి అక్కడ ఉంది. చాలా ఉన్నాయి ఇంకా తింటది. నేను డైలీ మాత్రం వేస్తానయ్యా. మీరు మీలో ఎవరైనా వేస్తారో లేదో నాకు తెలియదు కానీ చాలామంది వేస్తారు, కొంచెంమంది మనకెందుకులే అని వదిలేస్తారు. వేయడం మంచిది ఎప్పుడే కానీ. ఇంకోటి చూపిస్తాను మీకు కిలో మెంతి కూర. మెంతెం కూర అంటారు కదా, ఇక మెంతి కూర ఎలా వచ్చింది చూడండి, చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా బుడ్డి బుడ్డిగా వచ్చింది. చూడండి, ఇలా చిన్న చిన్నగా పెంచుకుంటా నేను బుడ్డ బుడ్డ చెట్లు. వాటికి ఇప్పుడే వాటర్ వేస్తున్నా. ఇందులో ఇంకొక గులాబీ మొక్క చుంచి పెట్టిన, ఇది చిగురు వస్తుంది. ఇందులో గులాబీ పువ్వులది ఉంటుంది కదా లాస్ట్లో ఎరువుల్లాగా, అది పెట్టిన వస్తుందో రాదో చూద్దాం. ఓకేనా? ఏడికి పిల్ల మొన్నటి దాకా.
మా అక్కకి ఇప్పుడు అక్కకి ఎట్లయినా ఆపరేషన్ అట్లా వచ్చిందని చెప్పి ఆపరేషన్ చేయించారు. ఆడిపోయి
ఈ పిల్ల పావురాలు ఆడ మేత మేస్తుంటే ఆ మధ్యలోకి వచ్చింది. ఆ పావురాలు ఆయన తెలిపోయింది చూసినావా?
ఏ నాకు తెలీదు.
అవి ఆ పావురం ఏడ పోయి కూర్చుంది, అవి అక్కడ పోయి కూర్చుంది. మీకు కనబడుతుందో లేదో కానీ చూసినావా? తింటా ఉంటే చెడగొట్టేసింది.
ఏ
ఇది కలబంద, అలివేరా జెల్, ముఖానికి పెట్టుకోండి బాగుంటుంది. ఇంకోటి ఉన్నది చూపిస్తా, వాడుందా వాడ వాటర్ అయిపోయింది. మల్లె చెట్టు చూపించలే కదా, మల్లె చెట్టు చూపిస్తున్నా. ఈ చిగురులు వస్తున్నాయి చూడు, ఇదిగో మల్లె చెట్టు. మల్లె చెట్టులో మళ్ళీ కొత్తిమీర చెట్టు కూడా వస్తుంది. కొత్తిమీర తర్వాత తులసి చెట్టు కూడా వస్తుంది. ఇన్ని చెట్లు వస్తే ఎట్లా చెప్పు? ఏదైనా ఒకటి రావాలి కదా. అన్నీ వస్తే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయితే మధ్యలో నేనే మళ్ళీ సంజాయించాలి వాళ్ళని. అర్థమైందా? నేనే సంజాయించాలి అందరినీ. ఏం కాదులే మన చెట్టే కదా పెరగని అని చెప్పేసి నేనే చెప్పాలి మళ్ళీ. ఏంటి బాధ నాకు ఇవన్నీ. వీళ్ళేమో అందరు కలిసి పెరుగుతారు. అంతేలే, కలిసి ఉంటేనే మంచిది, కలిసి ఉంటే కలదు సుఖం అని అంటారుగా. వెంకటేష్ పాట పాడాడు కదా వెంకటేష్ గారు, అట్లా. దీని తర్వాత మీకు ఇంకోటి చూపిస్తా, చిన్న తోట పెద్ద తోట చూపిస్తా. ఓ చల్లగా తెల్లారిందంట పాట పెట్టేసి రోలో. వాటర్ తీసుకుంటున్నా.
చనిపోయింది ఏం లేదు, పొద్దు పొద్దున్న స్టార్ట్ చేసి కైట్ చేయలేదు. దుమ్దాం అవుతుందిలే అన్ని ఈరోజు బిల్డింగ్ మీద.
ఇగో ఈ చిన్న మల్లి, బొండు మల్లి అంటారు కదా, బొండు మల్లి, అది ఇది ఇది బొండు మల్లి. ఓకేనా? ఇది కూడా అదే, దీన్ని ఒక్క మండ తీసి ఇందులో పెట్టిన ఇన్ని వచ్చినాయి. ఈ సీజన్ కాదు కదా ఇప్పుడు, అందుకని పూలు పూయొద్దని చెప్పిన.
లైవా?
అందుకనే తులసి చెట్టుకు కూడా నీళ్ళు పోయాలి మనం. తులసి చెట్టు రోజు పొద్దున్నే మొహం కడుక్కొని ఒక రెండు ఆకులు తినండి, ఎంత హెల్తీగా ఉంటారంటే అంత హెల్తీగా ఉంటారు. అలివేరా జెల్ రోజుకు కొంచెం తీసుకొని తిన్నా ఏం కాదు, లోపల వైట్ది. మా డాడీ అయితే రోజు తినేవాడు. సో ఇక్కడైతే నీళ్ళు పోయడం అయిపోయింది. అక్కడ వెళ్దాం. ఏడికో చెప్పనా, ఏమంటారు అవి, కమల సి కనకాంబరాలు,
కన్ఫర్మ్ రాదు.
కనకాంబరాల తోటల దగ్గరికి వెళ్దాం. ఇక్కడ కనకాంబరాల తోట ఉంది మనది, చిన్న తోట, బుడ్డి బుడ్డి తోట. తోటను సాఫ్ చేయాలి జర. వీటి కూడా నీళ్ళు వేద్దాం. పూలు చూడు ఎలా పూసినాయో. ఇవి కూడా చనిపోయే చెట్లే, ఏదో చనిపోయే చెట్లే దొరుకుతాయి నాకు అన్నీ. బతికిస్తున్నా, మెల్లమెల్ల చిగుర్లు వచ్చేసినాయి. చిన్నగా ఉండే ఒకప్పుడైతే ఇంకా చాలా పూలు పూస్తాయి ఇవి. టిప్ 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 టా అంటాయి కదా ఇవి. వీటిపైన పోస్తుంటే కిట్ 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 అని విత్తనాలు వీటి పైన వేస్తే అందులో విత్తనం ఉందనుకో టిక్ టిక్ మన ఆడ పోయి పడతాయి అవి. వీటి మీద వేద్దాం. అమ్మ ఎవడావిడ పాట పెట్టింది తెల్లారక ముందుగా పతంగులు ఎగరేయడానికి వచ్చేసిర్రా నాయన. ఇంకొక బకెట్ తెద్దాం. ఇంకో బకెట్ అమ్మాయి, ఇంకో బకెట్ నీళ్ళే.
ఓ my దాంట్లో నాకు పేర్లేదా?
లేదు నీకు పేరు, పేరు పోయింది నీది. చూడు పువ్వులు చూడు, పువ్వులు చూడు. ఈ పురాణాలు పతంగులు ఆడేస్తూ ఇగో దారాలు ఎట్లా ఎత్తున్నారు చూడు. గుంజినప్పుడేమో చెట్టు తెగిపోతాయి. ఎంత చెప్పినా ఈ పురాణాలకు వినట్లేరు. ఇగో ఇవన్నీ దారాలే. ఇది చూడు, రోడ్ల పైన వెళ్తున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్త. ఈ పతంగుల దారాలకు పీకలేదు అయిపోతున్నాయి ఏకంగా. చైనా మాంజా, ఈ మాంజా, ఆ మాంజా అనుకుంటా వాడుతురు పోరగాళ్ళు. మొత్తం ఈడ కూడా కొత్తిమీర వస్తుంది. ఈ కొత్తిమీర ఏడ పడితే ఆడ వచ్చేస్తుంది. దీనికి కొంచెం భయం లేకుండా అయిపోయింది.
ఏంది
బాబా కొత్తిమీర ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది.
కూర పనికొస్తారు.
చికెన్ తేండి, వండుకొని తిని కొత్తిమీరలు వేసుకుందాం. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ పెట్టా. టిక్ టిక్ అంటుంది ఇది, టిక్ టిక్ అంటుంది. బాగున్నాయా చెట్లు? ఇది గాయ్స్ మనం ఈ విధంగా చెట్లను అయితే పెంచుతున్నాం. ఇక్కడ డైలీ నైట్ మైండ్ మంట వేసుకుంటా. ఈ బూడిది కూడా చెట్లకి వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా వేస్తాను. ఇది మన అగో వచ్చేసింది. అగో బుల్లి పిచ్చుక. అగో ఎట చూస్తా చూడు నన్ను, మీకు కనబడతలేదు కదా, జూమ్ చేస్తాను. అగో చూసారా, రాగానే చూస్తుంది దాని వేసాడా లేదా అని. ఈ గూడు దానికోసమే అన్నమాట. దాంతోపాటు ఇంకో నాలుగైదు ఉంటాయి, వాటికే ఈ గూడు. ఎక్కెక్కి చూస్తుంది కింది మీదకి కింది మీదకి. దా వచ్చేయ్. ఆ నీదేలే ఇల్లు నీదే. పరిగెట్టిపోతుంది ఇప్పుడు, ఒక్కతే ఉందిగా, బయటికి వెళ్ళిపోతుంది. నన్ను చూసి భయపడతావు, వెనకాల ఉన్న పిల్లల్ని చూసి భయపడతాయి.
చూసారా ఎలా ఉంటుందో? ఆ గోడ పైన, అది నిలబడ్డ గోడ పైనే నేను ఈ నుంచి ఆడదాకా, ఇగో ఈ నుంచి అక్కడ దాకా ఇట్లా తిరుగో బియ్యం పోస్తా గోడ పైన, అవి తినేస్తాయి. ఈ గూడు లోపల కూడా బియ్యం ఉన్నాయి, అక్కడ కూడా తింటాయి. ఇంకా దాని ఇష్టం, ఎక్కడ పడితే అక్కడ తింటాయి. చూసావా ఎలా ఉందో? బాగుంది కదా మా పిచ్చుక. మా పిచ్చుక బాగుంది. మా పిచ్చుకకు ఫిల్టర్ ఇస్తా, ఫిల్టర్ ఇచ్చేస్తా మా పిచ్చుకకి. మా పిచ్చుక కోసం లైక్ చేయండి బాస్. ఎగిరిపోయింది ఎగిరిపోయింది ఎగిరిపోయింది. పతంగులు వస్తున్నాయి చూడండి పొద్దున్నే తెల్లారక ముందుకే. చూపిస్తాను ఆగండి మా పిచ్చుక గూడు ఎలా ఉందో చూసి ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు చెయ్యర్లే కమెంట్, కానీ చూసిపోతారు అంతే. చూడండి, అట్టపెట్టెతో ఇలా తయారు చేసా, ఇలా వస్తుంది అన్నమాట. ఇది డోర్ క్లోజ్ అండ్ ఓపెన్, అవే వేసుకుంటే అవే తీసుకుంటాయి. ఇట్లా డోర్ ఓపెన్, చలి పెట్టినప్పుడు వేసుకుంటాయి, మిగతా టైంలో తీసేసుకుంటాయి ఇట్లా పొద్దున్నే. అంత లేదులే, ఎప్పటికి ఇలాగే ఉంటుంది. అవి అలా ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఓకే, ఇది ఈరోజు మన త్రివేణి వనం. ఇది మా కన్నా పెట్టిన పేరు ఈ తోటకి, త్రివేణి వనం. పువ్వులు బాగుంటే లైక్ చేయండి ఒకసారి. మీ తోటలో కూడా ఉంటే పెట్టండి బాస్. ఈ పువ్వు అయితే బాగుంటుంది, ఫ్లవర్ చాలా ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా ఉంటుంది ఇది. ఇది బాగుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. మా చెట్లకు కూడా హాయ్ చెప్పండి, ఓకేనా? మళ్ళీ అప్పటికి లైవ్ చేద్దాం.
ఇది మా ఏరియా. అవో తినే వాటిని ఎట్లా తొక్కుకుంటూ వస్తుంది చూడు, పక్షులు తినే వాటిని. అలివేరా జెల్లు కట్ చేసి ఇలా ఈడికి కట్ చేసి, అంటే ఇక్కడ తీసుకోండి, ఇక్కడికి తీసుకొని కట్ చేసి ఈ లోపల గువ్వం ఉంటుంది కదా తెల్లగా, అది రోజు ఇంతంత తిన్నారనుకో పరిగడుపునే బాగా గట్టిగా ఉంటారు మీరు, హెల్దీగా ఉంటారు. జ్యూస్ చేసుకొని కూడా తాగుతారు. మరి మనకంటే జర పడదనుకో, మనకు వాంతింగ్ వచ్చేస్తుంది దెబ్బకి. మా నాన్న అయితే పొద్దు పొద్దున్నే తినేవాడు. పొద్దు పొద్దున్నే తిని మొహం కడుక్కోగానే ఒక అలోవెరా జెల్ కోసుకొచ్చుకొని ఇక్కడ తీసేసుకొని ఇదంతా ఈ పైన పొట్టు తీసేసి లోపల ఉంటుంది కదా గువ్వం, అది అమంతా మింగేసేవాడు. ఇంతంత ఇంతంత మింగేసేవాడు. మా నాన్న సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కానీ అప్పటికి గట్టిగా ఉండేవాడు. అసలు ఒక్క తెల్లింటికి కూడా రాలే మా నాన్నకి, నాకన్నా వచ్చినాయి కానీ అట్లా. ఇదొక్కటేనే కాదు, ఇంకా చాలా చాలా ఉంటాయి. అవన్నీ వెనకట వాళ్ళు ఫుడ్ అనేది బాగుండే వెనకట, ఇప్పుడు మొత్తం కల్తీయే కాబట్టి మనం ఏం చేయలేము. మనం ఎన్ని తిన్నా మనం పారంకోళ్ళ టైపే, నాటుకోడిలా ఉండాలంటే కష్టం ఇప్పుడు. సో మనం హెల్త్ గురించి మనమే కొంచెం జాగ్రత్త వహించాలి. అప్పుడప్పుడు ఇలాంటి వెనకట ఫుడ్, అదే గట్కా అంటారు కదా, మొక్కజొన్నలతో చేస్తారు, అలాంటిది కానీ, తైదంబలు కానీ, రాగి జావ కానీ, రాగి సంగటి కానీ తింటే కొంచెం గట్టిగా ఉంటారు. ఈ సప్పడి పడ్డ ఫుడ్ తిని మనం తొందరనే సప్పడి పడిపోతాం. అప్పుడైతే one not five years century కొట్టేవాళ్ళు బతకాలంటే. ఇప్పుడు తీసి దాటతలేదు, ముప్పై దాటతలే. ముప్పై లోపే అందరికీ హార్ట్ అటాకులు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి రోగాలు. ఏం చేస్తాం, క్యాన్సర్లు. నేనైతే హ్యాండ్ వాష్ చేస్తున్నప్పుడు చాలామంది హ్యాండ్ వాష్ యూజ్ చేస్తారు కదా, నేనైతే హ్యాండ్ వాష్ యూజ్ చేయ. ఎందుకంటే మనం కడిగినా కూడా దాని మీద మళ్ళీ ఆ కెమికల్ అట్లనే ఉంటుంది, ఉండిపోతుంది. ఆ కెమికల్ మనం అన్నం తిన్నప్పుడు మన చేతుల నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. సో నేనైతే హ్యాండ్ వాష్లు తక్కువ యూజ్ చేసేది. నెలలో ఒక ఐదారు సార్లు అన్నా నేను మళ్ళీ వేపపాల గారు వేసుకుంటా అప్పుడప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు కానీ బయటకి ఎటైనా వెళ్ళినప్పుడు కానీ, ఊరికినే ముఖం కడుక్కున్నా సరే కానీ వేపపాల గారు వేసుకుంటా. ఈ పేస్ట్ల కన్నా అలాంటివి చాలా మంచిది. ఏదో నాకు తెలిసింది చెప్తున్నా, మీకు తెలిసినంత నాకేం తెలియదు.
సో ఇంకా రేపు సంక్రాంతి, ఈరోజు పొంగల్. Happy Sankranti, happy Pongal.
Bhogi అన్న, పొంగలి కాదు.
పొంగల్ అంటే ఏంది? భోగి అంటే ఏంది? పొంగల్ అంటే రెండు ఒకటే. మళ్ళీ వచ్చింది నాకు చెప్పనీకి.
ఈరోజు భోగి, ఈరోజు సంక్రాంతి,
దాన్నే పొంగల్ భోగి అంటారు. చూడు రాసిన వాళ్ళు కూడా అందరూ. అగో ఏం రాసిరాడా? హ్యాపీ భోగి అని రాశారా, హ్యాపీ పొంగల్ అని రాశారా? గ్రా గ్రాంత్రవాసి గ్రాంత్రవాసి సగం తెలితే స-
అయినా కైట్ ఎంత పెద్దగా ఉంటుంది అన్న ఏడన్నా? అయినా కైట్ ఏడ ఎంత పెద్దగా ఉంటుంది అన్న ఏడన్నా?
ఎందుకు బిల్డింగ్ అంత ఉన్నాయి. ఇవాళ పెరేడ్స్ గ్రౌండ్కి వెళ్ళు, బొచ్చడు ఉంటాయి పెద్దగా పెరేడ్ గ్రౌండ్లో.
లేదు, నేను మా అన్న వాళ్ళు వీడియో తీసి చూపిస్తారు.
పెరేడ్ గ్రౌండ్కి వెళ్తే బొచ్చడు ఉంటాయి. సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది గ్రౌండ్, ఆడ ఉంటాయి మొత్తం అసలైన కథ. కైట్లు బొచ్చడు ఎగిరేస్తారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మొంగడుకొని ఫ్రెష్ అప్ అవుతా. బాయ్. మా చెట్లకు కూడా బాయ్ చెప్తున్నా. బాయ్ బాయ్, గుడ్ బాయ్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ రేపు చేద్దాం లైవ్, లేదంటే వీలైతే సాయంత్రం నీళ్ళు పోసేటప్పుడు చేద్దాం. ఓకేనా? Good bye.